అర్జెంటుగా ఏదైనా పని మీదో, స్నేహితులు, కుటుంబ సభ్యులతోనో ఎక్కడికైనా వెళ్లేందుకు ప్రైవేట్ క్యాబ్ బుక్ చేస్తున్నారా? క్యాబ్ ఎక్కాం, డబ్బులు చెల్లిస్తున్నాం కదా అని రిలాక్స్డ్గా కబుర్లు చెప్పుకుంటున్నారా? పనిలో పనిగా దేశ సమస్యల గురించి చర్చిస్తున్నారా? ఒక్క క్షణం ఆలోచించండి. మీ చుట్టూ ఉన్నది ఎవరో తెలుసుకోండి. మిమ్మల్ని తీసుకెళ్తున్న డ్రైవర్ ఎవరో గమనించండి. ఇటీవల ఉత్తరప్రదేశ్లో జరిగిన ఘటన గురించి తెలుసుకుంటే మన ఆలోచనలు, అభిప్రాయాలు, విశ్వాసాలు స్వేచ్ఛగా ప్రకటించుకోలేనంతటి దారుణ పరిస్థితుల్లో ఉన్నామా అనిపిస్తుంది. ఆర్మీలో పనిచేసే కల్నల్ హోదాలో సేవలందించిన రిటైర్ అయిన సూర్య ప్రతాప్ సింగ్ కాన్పూర్ నుండి లక్నోకి వెళ్లేందుకు ఓ ప్రైవేట్ ట్యాక్సీ బుక్ చేసుకున్నారు. ట్యాక్సీ డ్రైవర్ పేరు వసీం. ఆ పేరుతో పనేంటిలే అనుకున్నారు. ట్యాక్సీ బయలుదేరింది. కల్నల్ హాయిగా వెనక సీట్లో కూర్చుని తన మిత్రుడికి కాల్ చేసి దేశంలోని పరిస్థితుల గురించి మాట్లాడుతూ వక్ఫ్ బిల్లు గురించి ప్రస్తావించారు. కల్నల్ వక్ఫ్ బిల్లుకి అనుకూలంగా మాట్లాడుతున్న ప్రైవేట్ సంభాషణ మొత్తం డ్రైవర్ వసీం వింటున్నాడు. కస్టమర్ మాటలను జీర్ణించుకోలేకపోయాడు. అతనిలో అసహనం కట్టలు తెంచుకుంది. వృత్తి ధర్మాన్ని మరిచాడు. వెంటనే ఫోన్ ద్వారా తన స్నేహితులను కూడదీశాడు. ట్యాక్సీ ఆజాద్ నగర్ కూడలి దగ్గరికి రాగానే ట్యాక్సీ ఆపేశాడు. అక్కడ కాపుకాసి ఉన్న తన స్నేహితుల గుంపుతో కలిసి కల్నల్ సూర్యప్రకాష్ సింగ్పై దాడికి పాల్పడ్డాడు. కల్నల్ తనకు చేతనైనంత పోరాడి చివరకు తన మిత్రులకు మెసేజ్ చేశారు. వారు అక్కడికి చేరుకునే లోపు ట్యాక్సీ డ్రైవర్ వసీం, అతని బృందం పారిపోయారు. సోషల్ మీడియా ద్వారా ఈ ఘటన వైరల్ అయింది. మొబైల్ యాప్ ద్వారా క్యాబ్ బుక్ చేసుకునేటప్పుడు మన రైడ్ యాక్సెప్ట్ చేస్తున్న డ్రైవర్ ఎవరో గమనించుకుని ప్రయాణించాలని, అనుమానాస్పదంగా అనిపిస్తే వెంటనే రైడ్ క్యాన్సిల్ చేసుకోవడం మంచిదని సోషల్ మీడియాలో అనేక మంది సూచిస్తున్నారు.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.